ఉమ్మడి నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలో గల కాంగ్రెస్ పార్టీలో ఏనుగు రవీందర్ రెడ్డి, పోచారం శ్రీనివాస్ రెడ్డి వర్గాలుగా చీలిపోవడంతో ప్రతిరోజు ఒకరిపై ఒకరు తీవ్ర విమర్శలు చేసుకోవడంతో ప్రజలు విరక్తి చెందుతున్నారు. శనివారం రోజున వర్ని మండల కేంద్రంలో ఏనుగు వర్గం కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశంలో ఏర్పాటు చేసి పోచారంలో హెచ్చరించారు. ఇటీవల ఎమ్మెల్సీ కవిత బడాపహాడ్ నుండి బాన్సువాడ నియోజకవర్గంలో నిర్వహించిన విలేకరుల సమావేశంతో కాంగ్రెస్ పార్టీతో పాటు పోచారం శ్రీనివాస్ రెడ్డిపై విమర్శించడంతో దానిపై ఇటీవలే రాష్ట్ర ఎంపీటీసీల ఫోరం మాజీ అధ్యక్షులు యలమంచిలి శ్రీనివాసరావు ఏనుగు రవీందర్ రెడ్డి వర్గంతో కలిసి మండల కేంద్రంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి పోచారం శ్రీనివాస్ రెడ్డితో పాటు ఆయన కుమారుడు భాస్కర్ రెడ్డిని విమర్శించడంతో దానిని తిప్పికొడుతూ శుక్రవారం రోజున పోచారం వర్గం కాంగ్రెస్ నాయకులు యలమంచిలి శ్రీనివాసరావు అనుచిత వ్యాఖ్యలు చేసి గట్టిగా విమర్శించడంతో ఈ రోజున ఏనుగు వర్గం కాంగ్రెస్ నాయకులు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి పోచారం శ్రీనివాస్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు తిప్పికొడుతూ గట్టిగా విమర్శలు చేసి హెచ్చరికలు జారీ చేశారు. దీంతో కాంగ్రెస్ పార్టీ విమర్శలను స్థానిక ప్రజలు ఓర్వలేకపోతున్నారు.
మాకు మళ్ళీ ఇంకా ఏమవుతుందో అనే ఉద్దేశంతో మీరు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీలో 30 సంవత్సరాల నుంచి ఉన్న కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్న వ్యక్తుల మీద మీరు విమర్శించడం అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. అదేవిధంగా పాత బాలకృష్ణ అన్న గారి గురించి ఇంకో మాట మాట్లాడారు మీరు. ఆయన పోచారం ఫ్యామిలీకి ఎంత చేశాడో ఆయనకు తెలుసు. ఆయన గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. పోచారం శ్రీనివాసరెడ్డి గారు గెలుపు కోసం ఆయన చాలా కృషి చేశారు. ఆయనకు ఏ బాధ ఉండి ఇన్ని రోజులు అక్కడ ఉన్నాడు. సరైన నాయకుడు రావడం వల్ల అక్కడ నుంచి రవీందర్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ఉండి బయటకు వచ్చాడు. ఆయన గురించి కూడా మీరు విశ్వాసం లేదనే ఒక మాట మాట్లాడారు. ఆయన ఎప్పుడు కూడా సార్ మీ వెంబటే ఉంటాను, నేను బ్రతికున్న రోజులు మీతోనే ఉంటాను అని ఏ దేవుడి దగ్గరనో ఎక్కడనో కూడా ఆయన ప్రమాణం చేసేం చెప్పలేదు. ఆయనకు నచ్చిన రోజులు ఆ వ్యక్తి దగ్గర ఉన్నాడు. ఆయన పరిపాలన నచ్చలేదు కాబట్టి, పరిపాలన నచ్చే వ్యక్తి వచ్చింది కాబట్టి ఆయనతో బయటకు వచ్చాడు. మీరు ఏదైనా ఉంటే అవినీతి జరిగింది కాబట్టి క్వశ్చన్ చేశాడు, అంతేగాని పర్సనల్గా పోయి నువ్వు అక్కడున్నావు ఇక్కడ ఉన్నావు అని చెప్పేసి ఎలమంచిలి సీనన్న మాట్లాడతాయి. మీరు ఇంతకుముందు గత 10 సంవత్సరాల కింద మీ గవర్నమెంటే ఉంది కదా, ఆ గవర్నమెంట్లో ఉన్నప్పుడు మీరే గాంధీ బంద్ మీరా? అప్పుడు తీయనుండి యలమంచిలి సీనన్న ఏం చేసిండో ఆ 10 సంవత్సరాలు ఏం లేనిది ఈరోజు మళ్ళీ మా కాంగ్రెస్లోకి వచ్చి ఇప్పుడు వచ్చి మీరు మాట్లాడుతున్నారు. మీరు రండి చెప్తాము. అదే మీరు 10 సంవత్సరాలు ఏం చేసిండ్రు మీరు? ఖబర్దార్ చెప్తున్నాం ఏమనుకుంటున్నారో. ఇంకోసారి నోరు జారారంటే మాత్రం ఊరుకునే లేదు. ఇంకో మనిషి అంటాడు ఇప్పుడే స్టార్ట్ అయింది అంటాడు. ఇప్పుడే ఏం స్టార్ట్ అయింది? మీరు దేనికైనా తెగిస్తే మేము కూడా దేనికైనా తెగించడానికి రెడీగా ఉన్నాం. ఖబర్దార్ ఏమనుకుంటున్నారు? జై కాంగ్రెస్.
బడాపహాడ్కు మన ఎమ్మెల్సీ గారు కవిత గారు రావడం జరిగింది. ఆమె వచ్చి మేము మా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇది చేసినాం అది చేసినాం అని చెప్తూ మనకు ఇదివరకు ఉన్నటువంటి స్పీకర్ గారి మీద కొన్ని మాటలు మాట్లాడారు. సరే, ఆమె ఏదో మాట్లాడింది కదా అని చెప్పేసి మీరు పెట్టాల్సిన ప్రెస్ మీట్ పోయి మీరు 4 రోజులు టైం తీసుకున్న తర్వాత కూడా మీరు ఏ సమాధానం లేదు కనుక మా ఎల్మంచల్ సీనన్న గారు మాట్లాడి దాన్ని ఖండన చేస్తూ ఏదన్నా వస్తే ఇస్తే మీరు పోచారంని అడగాలి కానీ ఈ రకంగా చెప్పుడు ఎంత మటుకు ఆ డెవలప్మెంట్ ఎంత అనేది మీరు తెలుసుకోవాలా, ఆయన తెలుసుకోవాలా అని చెప్పాడు. మీరు దాన్ని మీరు ఖండించాల్సింది పోయి సీనన్న మీద అనవసరమైనటువంటి మాటలు మాట్లాడడం ఎంత మటుకు లెక్క. ఇంచుమించుగా మాట్లాడిన వాళ్ళు ఇంచుమించు అందరూ కూడా ఒక పదవులు చేసి కాంగ్రెస్ గవర్నమెంట్లో వచ్చింది కాబట్టి ఈరోజు గవర్నమెంట్లో ఉన్నాం. సరే, మీరైనా మేమైనా అందరం ఒకే కుటుంబం సంబంధించిన వాళ్ళంగా ఉంటున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఎంతమంది ఓట్లు వేయించారు, ఎంతమంది ఏం చేసారు అది అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు తాను మీరు మాట్లాడే విషయంగా అటు మీకే కాదు, మీరు ఇటువంటి తేడా మాటలు మాట్లాడడం వలన వెనుకకున్న మీ సార్ గారికి కూడా నేమ్ ఖరాబ్ అవుతుంది. రేపు మళ్ళీ ఏదైనా ఎలక్షన్ వచ్చిన రోజు ఇటువంటి మాటలే అన్ని భవిష్యత్తులో మందికి కూడా కొద్దిగా సమాజం అర్థం చేసుకునే రోజులు ఉన్నాయి. ఇప్పుడు ఇంది వరకు లెక్క లేవు. ఆ అర్థం చేసుకొని అరే వీళ్ళు వెనుక ఇది ఉన్నది వెయ్యాలన్నా అద్దా అనే ఓటింగ్ కూడా ఉన్నది, మీరు అది ఇడ్సబెట్టేసి ఈరోజు ఏమో ఏమని చెప్పేసి కనీసం చదువుకున్న జ్ఞానంతో అన్న మాట్లాడాలి. అందరం కూడా ఎవరమైనా అనవసరమైనటువంటి మాటలు మాట్లాడితే వెనుకకు చూసే వాళ్ళు కూడా ఈ మీడియాలో మొత్తం చూసే వాళ్ళు కూడా ఆలోచన చేస్తారు, అసలు వీళ్ళు నాయకులా లేకపోతే మన అటువంటి చిల్లర నాయకులా అనే వాస్తవాలు బయటకు వస్తాయి. కనుక ఇక ముందటైనా కానీ విమర్శలు మానేసి అందరు కలిసికట్టుగా మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటాం, ఎవడు ఇష్టం అనుసారంగా ఎవడు ఎమ్మటి ఉండాలా అనేది ఆలోచనలు ఉంటాయి. మీరు మేము కాంగ్రెస్ పార్టీ అని మీరు అంటున్నారు, మీరు ఏ రోజన్నా కాంగ్రెస్ పార్టీకి ఏ ఒక్క రోజన్నా ఓటు వేయించారా? నేను కూడా మీతోటి ఉన్న రోజులు ఉన్నాయి. కొన్ని పరిస్థితుల వలన పోవాల్సి వచ్చిన వాళ్ళు అటు పోతారు ఇటు పోతారు. సోచారం గారు కూడా ఎన్నోసార్లు నేను ఆడనే ఉన్నాను అన్నాడు. ఏ రోజు కాంగ్రెస్ పార్టీకి చేశారు మీరంతా? కనుక మీరు ఆలోచన చేసి ఏదన్నా పార్టీ గురించి మాట్లాడేటప్పుడు పార్టీ గురించి మాట్లాడండి, కానీ అనవసరమైన విమర్శలు చేసి చేయకుండా కలిసిపోయి ఎవరి పనులు చేసుకునేటట్టు చూసుకుంటారని చెప్పేసి సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
వర్ణి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నమస్కారం. నిన్న జరిగినటువంటి మీటింగ్లో, వర్ణి మండలంలో జరిగినటువంటి మీటింగ్లో ముఖ్యంగా నేను మండల ప్రెసిడెంట్ గారు, మా గ్రామ వాస్తవ్యులు సురేష్ బాబా గారు ఒక మాట చెప్పదలుచుకున్నాము. మీరు మేము కలిసి పనిచేశాం, కాంగ్రెస్ పార్టీ గుర్తు కోసం పనిచేశాం. ఏనుగు రవీందర్ రెడ్డి గారికి ఎమ్మెల్యే పదవి టికెట్ ఇస్తే ఆయన కోసం మనం అందరం కలిసి పనిచేశాం. కానీ మీ పక్కనే నిన్న కూర్చున్న ఒక వ్యక్తి, ఒక టీఆర్ఎస్ వ్యక్తి, ఒక పోచారం కుటుంబానికి చెందిన ఒక బానిస వ్యక్తి ఏనుగు రవీందర్ రెడ్డి వర్గం అని చెప్పింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరు ఏనుగు రవీందర్ వర్గం కాదు, మనం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వర్గం, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసే వ్యక్తులు. కాబట్టి ఒక్కసారి అన్నగారు మీ పక్కన ఉన్న వాళ్ళని కూడా ఒక్కసారి విఘ్నత నేర్పండి వాళ్ళకు. ఏంటి ఏం కదా, అందరూ ఒకటే కాంగ్రెస్ అని అంటున్నారు కదా, మరి ఎందుకు మేము కాంగ్రెసా, మీరు ఎంతమంది కాంగ్రెస్ ఉన్నారని చెప్పేసి ఒక ఆయన వ్యక్తి అన్నారు. అసలు ఆయన ఏ పార్టీ మీద పనిచేసిండు, ఏ పార్టీ కోసం పనిచేసిండు, ఎవరి కోసం పార్టీ మారిండు? నేను ఒక ఉద్యమకారుని నేను చెప్పుకునే వ్యక్తి. మరి కేసీఆర్ గారు ఉద్యమ స్ఫూర్తి మీలో ఎందుకు లేదు? పోచారం పార్టీ మారితే నువ్వెందుకు పార్టీ మారినావు? అదే టీఆర్ఎస్ పార్టీలో ఉండి ప్రజా సమస్యల కోసం పోరాడచ్చు కదా.
కాబట్టి కొంచెం తెలుసుకొని మాట్లాడండి. ఇక్కడ అందరూ కాంగ్రెస్ అన్నప్పుడు మంచిగా అన్నదమ్ముల ప్రకారం ఉండి ఏదన్నా డెవలప్మెంట్ చేయాలనుకుంటే చేయండి. కానీ ఒకటే ఉండి ఒకే కుటుంబంలో ఉండి వర్గభేదాలతోని ఇలాంటి మీటింగ్లు పెట్టి ఇలా నిందించడం కరెక్ట్ కాదు. పార్టీ కోసం 10 సంవత్సరాల నుండి పనిచేసిన వాళ్ళని ఇలా మీరు కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా ఏదో మా వెనకాల ఉన్నాడు కదా, ఓ ఏనుగు లాంటి వ్యక్తి ఉన్నాడు కాబట్టి ఏదైనా చేస్తామంటే ఎవరు మాత్రం ఊరుకోరు. ఒక్కసారి ఆయనకు ఎదిరించి దమ్ముగా 10 సంవత్సరాలు ఇట్లనే ఉన్నాము, మేము ఇప్పటికి ఉంటున్నాము. మీరు ఆయన లేకుండా ఉండగలుగుతారా? ఆయన పార్టీ మారితేనే వెంటనే మీరు పార్టీ మారంటే మీకు ఏం ఉద్యమ స్ఫూర్తి ఉన్నది ఒకసారి ఆలోచించండి. మేము ప్రజా సమస్యల కోసం పోరాడుతున్నాము, పార్టీ కోసం పోరాడుతున్నాము, ఇదే విధంగా ఉంటాం. మీకు అలా ఉండే విధంగా దమ్ముందా? ఒకసారి మీ పోచారం గారికి రాజీనామా చేసి ఒకసారి ఎలక్షన్కి రమ్మని చెప్పండి, చూసుకుందాం ఒకసారి. కాబట్టి ఇంకోసారి ఎవరైనా కానీ మేము మా కాంగ్రెస్ వ్యక్తులు మాట్లాడితే మేము భరిస్తాము, కానీ ఇతర పార్టీల నుండి వచ్చిన వారు మాత్రము ఏదన్నా అంటే మాత్రము తప్పకుండా ఖండించడం కాదు, శిక్షించడం కూడా జరుగుతుందని చెప్పేసి మేము తప్పకుండా చెప్తున్నాము. ఇంకోసారి ఇలాంటి మీటింగ్లు పెట్టి ఎవరి మీద నిందారోపణ లేకుండా ఉండాలని మీ అందరు కూడా కోరుతున్నాము. అందరికీ.